హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదిగోండి slate pencils, 2 boxes of slate pencils అండి. ఇదిగోండి. ఇప్పుడు నేను ఎందుకు ఇది చేసి చూపిస్తున్నానంటే, మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు డౌట్ అడిగారండి. ఎప్పటి నుంచో స్లేట్ పెన్సిల్స్ తినే అలవాటు ఉంది, అది మేము మానుకోలేకపోతున్నాము, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అడిగారండి. పాపం అది తినటం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయండి, క్యాన్సర్లు, కిడ్నీలు ఫెయిల్ అయిపోవడం అయి వస్తుందండి. దయచేసి అలాంటి అలవాటు ఉంటే మానుకోండి, డాక్టర్ని కన్సల్ట్ చేయండి. చేయటం వల్ల డాక్టర్ గారు సజెస్ట్ చేస్తారు, మెడిసిన్స్ ఇస్తారు. కాల్షియం ప్రాబ్లం వల్ల ఇలా స్లేట్ పెన్సిల్స్ తినాలని, మట్టి తినాలని కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది ప్రెగ్నెన్సీలో ఉన్నా కూడా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అలా అనిపిస్తే హెల్త్ ఇష్యూ మీకే కాదు, లోపల ఉన్న బేబీకి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి డాక్టర్ని కన్సల్ట్ చేయండి, వాళ్ళు కాల్షియం ట్యాబ్లెట్స్ ఇస్తారు. ఆ ప్రాబ్లమ్ని మీరు ఈజీగా పోగొట్టుకోవచ్చు. దయచేసి ఎవరికైనా ఇలాంటి అలవాటు ఉంటే మాత్రం స్లేట్ పెన్సిల్స్ని తినకండి. ఇది వాటర్లో వేసినా కూడా కరగవండి. అది తినటం వల్ల మన శరీరంలో అలా ఉండిపోయి కిడ్నీలు ఫెయిల్ అయిపోతాయి, క్యాన్సర్లు వస్తాయి. చూడండి ఎంత డస్ట్ డస్ట్గా ఉందో చూడండి. చూసారా? ఇదిగో చూసారా? చూసారా ఎలా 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 ఉందో అసలు చూసారా? ఇదిగోండి చూడండి. ఇప్పుడు మీకు నేను ఇది చూపిస్తాను చూడండి. వాటర్ పోస్తే ఎలా సౌండ్ వస్తుందో చూడండి, డస్ట్ డస్ట్గా చూసారా సౌండ్ వస్తుంది. సౌండ్ చూసారా? మీరు అబ్జర్వ్ చేయండి. అదిగో చూసారా, బుస్ బుస్ మన సౌండ్ వస్తుంది. చూసారా? చూసారా ఎలా వస్తుందో సౌండ్? వాటర్ కూడా చూసారా ఎంత డస్టీగా మారిపోయినాయి చూసారా? చూసారా కరుగుతున్నాయా? చూడండి కరుగుతున్నాయా? ఏమైనా కరుగుతున్నాయా? బుస్స బుస్ బుస్ అని చెప్పి సౌండ్ మాత్రం వస్తున్నాయి. కొంచెం దగ్గరికి పెట్టు.
చూసారా ఎంత సౌండ్ వస్తున్నాయో? మరి ఇంకా ఇవి వాటర్లోనే కరగకపోతే, వాటర్లోనే ఇంత డస్ట్గా ఉంటే, ఇంత డస్ట్గా ఉండి ఇదిగో చూసారా ఎంత డస్ట్గా మారిపోయినాయో స్లేట్ పెన్సిల్స్ వాటర్ చూసారా? మరి ఇది మీరు తినడం వల్ల శరీరంలో అలా ఉండి ఇలాగే కదండి అయిపోతుంది. మరి శరీరం మన బాడీలో అంతా ప్రాబ్లం క్రియేట్ అయిపోతుంది కదా. ఇదిగో చూసారా, ఇదిగోండి, ఇదిగోండి చూసారా? అందుకని ఎవరికైనా ఇలా స్లేట్ పెన్సిల్స్ తినాలి అని అలవాటు ఉంటే మానుకోండి, డాక్టర్ని కన్సల్ట్ చేయండి, మెడిసిన్స్ ఇస్తారు, వాడండి, మీ ప్రాబ్లం క్యూర్ అయిపోతుంది. చూడండి, చూడండి ఎంత డస్టీగా మారిపోయినాయి చూడండి వాటర్ చూడండి, చూసారా? చూసారా? ఇదంతా మన శరీరంలోకి వెళ్ళిపోతుంది. ఓకే అండి, చూసారు కదా వీడియోని. వాటర్లో కూడా ఇవి కరగవు. ఇదిగోండి చూడండి, ఇలాగే ఉంటాయి. ఇదిగోండి, అసలు దీన్ని ఇలా స్క్రబ్ చేస్తుంటే చూడండి, చూడండి ఎలా వస్తుందో. ఇదిగో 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 చూసారా? చూసారుగా ఎలా వస్తుందో చూసారుగా, చూసారుగా. అందుకని తినకండి, తినద్దు ఎవరు కూడా. ఈ వీడియో కనుక నచ్చితే
Like and share and subscribe and comment.
Thank you, bye bye,
Tata, good bye. Gaya.